హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మనం బ్రిక్ వర్క్ చేసేటప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అనే విషయాలు మనం తెలుసుకున్నాం. అయితే లైవ్లో బ్రిక్ వర్క్ చేసేటప్పుడు ప్రికాషన్స్ తీసుకుంటూ బ్రిక్ వర్క్ ఎలా చేయాలి అనే విషయం గురించి ఇప్పుడు మనం ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనిలో ఇప్పుడు మనము టూ డిఫరెంట్ బిల్డింగ్స్లో బ్రిక్ వర్క్ అనేది ప్రోగ్రెస్లో ఉంది ఇన్ టూ డిఫరెంట్ ప్లేసెస్. అయితే బ్రిక్ వర్క్ చేసేటప్పుడు మనం సాధారణంగా మన హౌస్ కన్స్ట్రక్షన్లో outer walls nine inches thickness walls తోటి బ్రిక్ వర్క్ అనేది చేయటం జరుగుతుంది. అలాగే ఇంటర్నల్ పార్టీషన్స్ మనం four and half inches thickness brick work అనేది చేయటం జరుగుతుంది. అవుటర్ వాల్స్లో నైన్ ఇంచెస్ థిక్నెస్ అంటే పాయింట్ టూ త్రీ మీటర్. అలాగే internal walls four and half inches brick work అంటే point one one five meters width, అది థిక్నెస్ ఆఫ్ the wall. అయితే ఈ బ్రిక్ వర్క్ చేసేటప్పుడు మనం సాధారణంగా క్లే bricks వాడుతూ ఉంటాం. వెల్ బర్న్ క్లే bricks మనం ప్రొక్యూర్ చేసుకుని ఆ బ్రిక్స్ని మనం యూటిలైజ్ చేస్తూ ఉంటాము. అయితే ఇక్కడ బ్రిక్ వర్క్ చేయటానికి ప్రధానంగా మనం రెడీ చేసుకోవాల్సింది bricks. అలాగే bricks కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు, బ్రిక్ వర్క్ చేసేటప్పుడు యూజ్ చేయవలసిన శాండ్, దానికి కావాల్సినటువంటి రిక్వైర్డ్ క్వాంటిటీ ఆఫ్ సిమెంట్, ఇవి మనం ముందుగా ప్రొక్యూర్ చేసి పెట్టుకుంటాము. అలాగే బ్రిక్ వర్క్ స్టార్ట్ చేసినప్పుడు బ్రిక్స్ని ప్రాపర్గా వాటర్ తోటి సోక్ చేసి, వాటర్లో సోక్ చేయటం కానీ లేదా ప్రాపర్గా బ్రిక్స్ని వాటర్ అబ్జార్బ్ చేసుకునే విధంగా తడపడం కానీ చేయాలి. ప్రాపర్గా bricks అన్నీ కంప్లీట్గా వాటర్తో తడిపిన తర్వాత, అంటే వాటర్ని పూర్తిగా అబ్జార్బ్ చేసుకున్న తర్వాత ఆ బ్రిక్ని మనం నిర్మాణానికి వినియోగించడం అనేది మంచిది. అంటే ముఖ్యమైనటువంటి జాగ్రత్త మనం బ్రిక్ వర్క్ చేసేటప్పుడు తీసుకోవాల్సింది ప్రధానంగా బ్రిక్ సెలెక్షన్లో మంచి క్వాలిటీలో ఉన్నటువంటి వెల్ బర్న్ట్ bricks select చేసుకోవాలి. అది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి మొట్టమొదటి జాగ్రత్త. అలాగే రెండవ విషయం, మనం బ్రిక్స్ని ప్రాపర్గా వాటర్ తోటి తడపాలి. అలా తడపటం వల్ల మనం బ్రిక్ వర్క్ చేసినప్పుడు సిమెంట్ మోటార్లో యూజ్ చేసినటువంటి వాటర్ని త్వరగా అబ్జార్బ్ చేసుకోవటం వల్ల ఆ సిమెంట్ సెట్టింగ్ ప్రాసెస్ అనేది ప్రాపర్గా జరగకపోయే అవకాశం ఉండి స్ట్రెంగ్త్ అంటే జాయింట్స్లో, బ్రిక్ వర్క్ జాయింట్స్లో ఉండేటువంటి మోటార్ వీక్ అవటం, ప్రాపర్గా స్ట్రెంగ్త్ అటైన్ చేయలేకపోవటం అంటే అనేటువంటి సమస్య లేకుండా జాగ్రత్త పడేదానికి ఈ బ్రిక్స్ని ఐదర్ సోకింగ్ ఇన్ వాటర్ లేదా ప్రాపర్గా వాటరింగ్ చేయటం కానీ చేసిన తర్వాత వినియోగించడం అనేది సరైన పద్ధతి. అలాగే సిమెంట్ మోటార్కి కావలసినటువంటి శాండ్, శాండ్ని కూడా మంచి శాండ్ని మనం కనుక ప్రొక్యూర్ చేసుకున్నట్లయితే ఇందులో రోబో శాండ్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. అలాగే రివర్ శాండ్ కూడా యూస్ చేసుకోవచ్చు. రివర్ శాండ్ కనుక మనం తీసుకునేటట్లయితే మీడియం శాండ్ తీసుకోవాల్సి వస్తుంది. అంటే మరీ రఫ్ శాండ్ తీసుకున్నా మనకి బ్రిక్ వర్క్ అనేది నీట్గా రాదు. అందులో పెబుల్స్ ఎక్కువగా ఉండటం వల్ల బ్రిక్ వర్క్ చేసినప్పుడు ఆ జాయింట్స్ ఆడ్గా కనిపించే అవకాశం ఉంటుంది. అలాగే పెబుల్స్ ఎక్కువగా ఉండేసరికి మనం బ్రిక్ వర్క్ కట్టినప్పుడు ఆ జాయింట్స్లో మనం అంతా చేసిన తర్వాత పైన బ్రూమింగ్ చేసినప్పుడు అది కిందికి పడిపోయి ఎక్కువగా గ్యాప్స్ ఏర్పడే అవకాశం అనేది ఉంటుంది. కనుక మీడియం కోర్స్ శాండ్ అంటే యాక్చువల్గా మనం వాడవలసింది కోర్స్ శాండ్. ఆ కోర్స్ శాండ్లో కూడా మీడియం కోర్స్ శాండ్ కనుక వినియోగించుకుంటే మనకి బ్రిక్ వర్క్ అనేది నీట్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే మనం బ్రిక్ వర్క్ చేసినప్పుడు ఆ బ్రిక్ వర్క్ కట్టడానికి కావాల్సినటువంటి సిమెంట్ మోర్టార్, ఆ మోర్టార్ యొక్క ప్రపోర్షన్ అనేది కూడా చాలా important. Proportion of cement mortar యూజువల్గా మనం నైన్ ఇంచెస్ బ్రిక్ వర్క్కి యూస్ చేసేటువంటి proportion one is to six ratio, one cement and six sand. ఈ ప్రపోర్షన్లో అంటే one part of cement and six parts of sand అనేది మనం యూజ్ చేసుకుని సిమెంట్ మోర్టార్ అనేది మిక్స్ చేసుకోవటం అనేది జరుగుతుంది. ఇలా మిక్స్ చేయటానికి మనం ప్రాపర్గా వాటిని జనరల్గా వర్క్ చేసేటప్పుడు వర్కర్స్ వాటిని అంత ప్రాపర్గా క్యాలిక్యులేటెడ్గా మిక్స్ చేయటం జరగదు. వాళ్ళు ర్యాండమ్గా కొంత శాండ్ని పుల్ చేసుకుని ఒక ఏరియాలో మిక్స్ చేయటం అనేది జరుగుతుంది. కనుక అవి దానికి సంబంధించినటువంటి ఆ క్వాంటిటీ అనేది అప్రాక్సిమేట్గా వాళ్ళు తీసేసి దాంతో వన్ బ్యాగ్ ఆఫ్ సిమెంట్ అనేది కలిపేసేసి మిక్స్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. అది యూజువల్గా వాళ్ళు చేసేటువంటి ప్రాక్టీస్. కానీ ఇక్కడ మనము ఇంకా కొంచెం ప్రాపర్గా కేర్ తీసుకుని వాళ్ళకి ప్రాపర్గా స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ కనుక మనం ఇచ్చి ఆ వర్క్ కనుక మనం సరిగా ఎగ్జిక్యూట్ చేసుకున్నట్లయితే సిమెంట్ మోర్టార్ మిక్సింగ్ చేసేటప్పుడు వాళ్ళు యూజువల్గా చేసేటువంటి ఈ పొరపాటు అంటే ప్రాపర్గా కౌంటింగ్ లేకోకుండా ఆ ప్రపోర్షన్ని సరిగా మెయింటైన్ చేయకపోవటం వల్ల మనకి ఫ్యూచర్లో ఆ జాయింట్స్ ఆఫ్ మా జాయింట్లో ఉండేటువంటి మోర్టార్ అంటే ఓవర్గా ప్రపోర్షన్ కన్నా కూడా ఎక్సెసివ్గా శాండ్ యూస్ చేసి ఆ ప్రపోర్షన్ లీన్ కనుక అయినట్లయితే ఆ స్ట్రెంగ్త్ ఆఫ్ ఆ జాయింట్స్లో ఉండేటువంటి మోటార్ అనేది వీక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది లేటర్ డేట్లో మనం chasing of walls for drawing electrical pipe lines లేదా sanitary pipe lines, plumbing, water water supply lines ఇలాంటివి చేసేటప్పుడు ఆ జాయింట్స్ అనేవి ఈజీగా క్రాక్ అయ్యి అవి హిడెన్ క్రాక్స్ మన కంటికి కూడా కనిపించకపోవచ్చు. అవి మనం ప్లాస్టరింగ్ చేసి అంత లేటర్ డేట్లో ఈ క్రాక్స్ మళ్ళీ తర్వాత డెవలప్ అయ్యి మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ సిమెంట్ మోటార్ కల్ కలిపేటప్పుడు కూడా ఇది మరొక జాగ్రత్త ఏంటంటే ఇంపార్టెంట్, మనం ప్రపోర్షన్ ఆఫ్ మోర్టార్ మిక్సింగ్ అనేటువంటిది మనం చాలా జాగ్రత్తగా దాన్ని అబ్జర్వ్ చేసుకుని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మనం కనుక four and half inches brick work అంటే సింగిల్ లేయర్ బ్రిక్ వర్క్ కనుక మనం కన్స్ట్రక్ట్ చేసుకునేటట్లయితే ఆ బ్రిక్ వర్క్ యూజ్ చేయవలసినటువంటి proportion one is to four. ఈ వన్ is to four అనేటువంటి మోర్టార్, అలాగే one cement, one part of cement, అలాగే ఫోర్ పార్ట్స్ ఆఫ్ శాండ్, ఇది ప్రాపర్గా మిక్సింగ్ అనేది మనం ఎన్షూర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విషయాన్ని మనం ప్రత్యేకంగా ఇన్సిస్ట్ చేసి ఆ యొక్క వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కంపల్సరీగా ఇన్ఫామ్ చేసి మనం ఎగ్జిక్యూట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరిన్ని విశేషాలు మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.